Hi friends, welcome back to my channel. ఈరోజు చికెన్ తహారీ బిర్యానీ చూపిస్తాను. ఏంటి పేరు కొత్తగా ఉందనుకుంటున్నారా? కానీ బిర్యానీ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకున్నారంటే పద్దాకి ఇదే చేసుకోవాలనిపిస్తుంది. దీనికోసం ముందుగా మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్ వేసి వేపుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. దీంట్లో బిర్యానీలో వేసే మొత్తం మసాలాలన్నీ వేసుకొని ముందుగా ఫ్రై చేసుకొని అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఈ బిర్యానీకి మన కర్రీ అవసరం లేదు, చాలా బాగుంటుంది. దీంట్లోనే చాలా స్పైసెస్ ఉంటుంది. అలానే ఇలా పుదీనా కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని వేగినిచ్చుకుందాం. వేగాక టమాటా వేసి మగ్గనిద్దాం. తర్వాత చికెన్ వేసుకుందాం. నేను ఇక్కడ 1 కేజీ రైస్కి 1 కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను, కేజీ పోవాలా, ఎందుకంటే చికెన్ ఎక్కువ ఉంటేనే బిర్యానీ అనేది టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ 10 మెంబర్స్ వండుతున్నాను. మీ ఇష్టం, మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకొని మెజర్మెంట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా చికెన్ అనేది కొంచెం వేసి కలుపుకున్నాక మనం ఉప్పు వేసేసి మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా వస్తాయి కాబట్టి. అలా అయ్యాక కొంచెం కారం, ఈ తహారీలో మెయిన్ మనకి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆ కలరు ఆ ఫ్లేవర్ మొత్తం కారం నుంచే వస్తుంది. నెక్స్ట్ ఇలా గరం మసాలా ఉంటే బిర్యానీ మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. పెరుగు కూడా వేసేసుకొని కొంచెం ఇలా తిప్పేసుకొని సిమ్లో పెట్టుకుందాం. ఇప్పటికే చికెన్ నాకు తెలిసి 80% అనేది ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఒకసారి చికెన్ మళ్ళీ ఉడకబెట్టుకున్నాక ఇప్పుడు చూసుకొని ముక్క కనుక ఉడికితే దీంట్లో మనం ఎంతైతే తీసుకున్నామో బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసేసుకొని బాగా తెరలనిద్దాం. ఈ తహారీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కసూరి మేతి, అంటే డ్రై మెంతి ఆకు. దీన్ని ఇలా తీసుకొని క్వాంటిటీకి తగ్గట్టు, నేనైతే ఒక 10 మెంబర్స్ చేస్తున్నాను కాబట్టి ఒక గుప్పెడు తీసుకున్నాను. ఇలా క్రష్ చేసేసి ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ తహారీలో వేసేద్దాం. ఈ మెంతి ఆకు వేసాక ఈ గంట నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసి మనం హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకుందాం. ఇలా ఉడికాక ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉందండి, దమ్ చేసుకునే విధానం. ఇప్పుడు అరిటాకు పెట్టైనా చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి పెట్టుకోవచ్చు. ఇలా కాకుండా ఇలా అట్లు పెను ఉంటుంది కదా, దాన్ని హీట్ చేసేసుకొని అది పెట్టేసి ఒక 15 నిమిషాలు దమ్ముకు వదిలేస్తే సిమ్లో పెట్టి మంచిగా తహారీ అనేది రెడీ అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే మంచి బిర్యానీ, రైస్ కూడా విరగకుండా పొడి పొడిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో చికెన్ కర్రీ అయినా గోంగూర అయినా బాగుంటుంది, మీ ఇష్టం అది. నేనైతే చికెన్ కర్రీ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చితే subscribe చేయండి. Thank you for watch. Like చేసి కామెంట్ చేయండి.